మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకుండా తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు కళ గౌరవించండి కళాకారాన్ని ప్రోత్సహించండి ప్లీజ్ ఛానల్ ம பண்ட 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 அண்ட பதி ரோ போய் பதினேந்து ரோ பதினென்ன ரோஜில் போய் இரவு ரோஜில் இரவு ரோஜில் போய் நிறையா தள்ள நிலம் பாடு நலுத்தைல கூசுண்டை அந்த நல்ல கத்திரிக்காடுக்கு கண்ணித்தார் நல மன்னு அயலுன்னா அண்ணா நண்டு கொடுக்கலாம் లేదా మా అవ్వ అయినా ప్రేమ చెప్పడం మా నాయన ప్రేమ చెప్పడం మా అవ్వ ప్రేమ మా నాయన ప్రేమ నేను కొడుకులేమని వాళ్ళు చెప్తా అంటే నేను తాగుతాను వాళ్ళు ఎందుకు అంటే వాళ్ళు ఏం చెప్తారు తాగుతాను రెండు వత్తాల సీసలు అవుతాయి కాల్ సీసలు రెండు వత్తాలు హంసలేదు సైడ్ పోనిస్తలేదు రాష్ట్రానికి పోనిస్తలేదు ఎంసీ డైట్ పోనిస్తలేదు ఓటు పోనిస్తలేదు ఇండియాకి అంటే లప్ప లప్ప తాగుతాను రాజ్యం దేశం రాజ్యం వెళ్ళరా లేదా మామూలుగా చూడండి రంగులు ఉన్నాం మా నాయన రంధ్యులు ఉన్నాం మేము రాజ్యం వెళ్ళాం రాజ్యం వెళ్తే మీరు వెళ్ళారు కదా ఎదురు ఆడ నాలుగు గాలు వేసుకోని మంచిగా నాలుగు వేసుకొని వదిలేదు మేము వెళ్తాం అయితే నేమో మీకు అంది పెట్టాను మీరు రాజ్యం సార్ మీరు రాజ్య వేస్తా మా పార్వతా మరి కూడా మరి మీరు ఎన్ని పోతులేరు మామలక్ష్మిలో రందులు ఉన్నాం మా నాయలక్ష్మి రందులున్నాం ఇంకా ఇంకా రెండు నెలలు పోతాం మూడు నెలలు పోతాం అయ్యో మీరేమో రుద్రమదేవి రాజ్యం அந்த கொடுக்க எதுக்கு அன்ன வேசி சினேசா ஜெகதீஷா எல்லா முந்தா எல்ல பார்த்து நொக்கி நகர போல போத்தி அந்த మా చెల్లి సరోజన బుద్ధి యొక్క జనాలు రోజు రోజు రూపాయలు ఇది ఒక సాగు వెళ్తారు ఎందుకంటే సాగు మరి మా చెల్లెవరు అరుచుకుంటారు ఆగ అరుచుకుంటారు అరుచుకుంటారు అంటే మీ చెల్లెకేమైనా ఎక్కువ ఉన్నాయా సమానం మాకేమైనా తక్కువ చూసుకో సమానం ఏమైనా పెట్టి పెట్టి ఎక్కువ కాళ్ళ కడయాలున్నాయి కింద మచ్చలున్నాయి మీరు పిచ్చలున్నాయి నువ్వు పుస్తలు ఈ ఆడలతోటి మాటలు వాడే బాగా అనుకున్నారు అన్న

ఏందనుకున్నాం మనం రాదురామంటే బుచ్చగలం అనుకుంటాం రాదు రాదే బుచ్చుగా ఏందనుకుంటానని ఐసుకోవాలేసుకోవాలి కలర్ ఎక్కువ కాలు వీళ్ళ కాలు వేసుకో కలర్ ఎక్కువ కలర్గా అనిపి కలిసి ఇక్కడ

அரே அரை மரணி அடேடோ ஆனாடோ ஆலமாரி அண்ட் நான் ஆயிரத்து ஆரம்பிச்சு ಅಣ್ಣ ಆ ಖು ಮಾಡಿ மாத்தையில இருக்கு காபில போய் கூட போறோம் ஆல்மாரி இட்டே ஆ ஆ ஆல்மா தரல விட்டான்ல காய வந்திருக்கேன் லே லே நம்ம சன எடுத்தேம்மா சத்தங்க லே லே ஆயிடுச்சு நீ போதோம் போற வா போற மோமெண்டனா கோமா போடு சரி ஒரு புஸ் கடைக்கு போயிடுற ஐதே ఈ తాళం చూసి ఒక కాయం దొరికింది మరి కాగిలు కాగిల రాజులకు మన నాయన ఏడు లక్షల డబ్బు అప్పు పెట్టిండ్రా నాకేందని చెప్పిండే పదన కప్పిచ్చిన ఇచ్చిన అక్క చూడ కొడాలని చెప్పినరా చెప్పలే చెప్పలే చెప్పలేదు మనవి చెప్పలే మనకు మనవి చెప్పది మన పిల్లాల చెప్తాడా చెప్పడా అవో ఎట్లా చెప్తాడు ఇప్పటికైనా అప్పటికైనా అత్తకు నచ్చిన అల్లుడు ఉండదు మావర్ నచ్చిన కోడలు ఉండదు కొంప ఆయన అయితే ఓ ఎందుకురా ఆ ఎందుకురా ఎందుకు అంటే మనం మనం చెప్పింది మన పిల్లలు చెప్తే మనం ఏమనుకుంటాయి మా కోడలు మంచి అనుకుంటాం మనం అనుకుంటాం మనం అనుకుంటాం అల్లుడు అత్తడా నచ్చిన అల్లుడు ఉంటాడో పైసలు వస్తాయి మామూలు కోడలు అయితే అట్టించేసుకోవడం పోతాయి పైసలు బెండ్ కోట రాలే ఆయన అప్పు వసూలు చేసిండు ఒక్క పైసా రెండు పైసలు ఒక్క లక్షలా ఉన్నాయి ఏడు లక్షల రూపాయలు అప్పు ఇచ్చిండు రాలే అసలు అడకరాల మరి మన బండికోట వెళ్ళిపోయి అప్పు వసూలు చేసుకున్నలా కావాలి మన బంగారం చెల్లె మన శల్యం తీసి మన పిల్ల చేతిలో పెట్టి మంచిగా చాదుకోమని ఏడేడు దాస దాసల్లో పెట్టి మన సాగులల్ల కుక్కల ఇవన్నీ అన్ని కుక్కలే ఇంటికి మనం లేకుంటే గద్ద కుక్కలు

बोलने जो मैं साल चाहता है

ఆ బొమ్మటూ తలంటీపుతాడు అనుకుంటాను ఓహో తలెంటకలు బొమ్మటోపిల్లలు ఉండగా కొన్ని గీడు కావచ్చు మా వాడకదా గవర్నర్ గారు ఆయన ఉన్నప్పుడు తీయని కళ్ళు పోసేది మా ఆయన అన్నకొండ వేయి చూసి

ఖర్చుల గట్టలు బయట కొట్టుకోని అంతగా మందరా సౌంద్రం పెద్ద పెద్ద డబ్బాలు కట్టుకోని నా గడ్డ వేసిన ఒక్కొక్క గడ్డ కింద కంకణి కంకడ అది గడ్డా అంటే ఊరి వేసినామన్నారు ఊరి వేయాలేసామంటే డిఏపోయలే అమో వేసినామంటే అమోని వేయాలి మరి ఏమేసినామంటే నా బలమే అన్నారు

కూడా రాగలకి ఏడు లక్షల రూపాయలు అప్పులు అప్పు ఇచ్చి కాయిల రాసి పెట్టిండే ఏడు లక్షలు ఏడు లక్షలు

ఎట్లా మాకు నాకైతే ఏడుగురు అన్నలు ఉండేది ఏడుగురు అన్నకి ఒక నాలుగు రాకెట్ల పండుగ వచ్చింది రాకెట్లు కట్టుకపోయి ఏడుగురు అన్నలకు ఏడు రాకెట్లు ఇచ్చిన రాకెట్లు కట్టినాక ఇగ పెడతారో అగ పెడతారో ఏ సీర పెడతారో ఆ సీర పెడతారో అని చూసినా ఇక మా ఉదయాలు మా అన్నలు బాయపడి వేడు

ಏನು ಬಂತೆ ಆ ಓಹೋ

చెనవ్వా మేము ఎటువతలేము గండికోట రా ఏడు లక్షల రూపాయలు అప్పు పెట్టండి అప్పు పెడితే మేము వసూలు చేస్తారను పోతాము చెల్లి సర్వైనవ్వా మేము వచ్చేదాకా మీ మరణంలో అన్నం పెడతారు మనకి రాదుకుంటారు మేము అప్పు వసూలు చేస్తారని పోతాం చెల్లె